Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to iDream media. నేను మీ ప్రశాంత్. ప్రజెంట్ జనరేషన్లో యూత్ మ్యారేజ్ అంటే భయపడిపోతున్నారు. నలభై సంవత్సరాల వయసు దాటుతున్నా సరే ఎక్కడ చూసినా పెళ్లి కాని ప్రసాదులే మనకి కనిపిస్తున్నారు. అసలు లేట్ మ్యారేజెస్ చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది? ఎందుకంటే ఇటుపక్క ప్రజెంట్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా బాగా సెటిల్ అయితే కానీ నో మ్యారేజ్ అని అయితే ఒక కాన్సెప్ట్కి అయితే రావడం జరుగుతుంది. అంత లేట్ మ్యారేజెస్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఇష్యూస్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, మైండ్ పవర్ అధినేత డాక్టర్ మూగి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో అయితే మనం మాట్లాడదాం. ఇలాంటి వాటి అన్నింటికి కూడా ఒక మంచి చక్కటి క్లారిటీ తెచ్చుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అందరూ కూడా లేట్ మ్యారేజెస్ చేసుకుంటారు సార్. ఎందుకంటే బాగా సెటిల్ అయితే కానీ నో పెళ్ళి అంటున్నారు. అసలు లేట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఇష్యూస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది సార్ ప్రజెంట్?
యాక్చువల్లీ ఈరోజు ఉన్నటువంటి సమాజంలో ప్రపంచంలో అత్యంత ఎక్కువ యువత ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే.
Yes sir.
అయితే ఈ భారతదేశంలో ఈరోజు ఒక పెద్ద సమస్య ఏంటంటే చాలామంది పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు.
అవును సార్.
ఎందుకు భయపడుతున్నారు అంటే మేము సెటిల్ అవ్వలేదండి అంటున్నారు. అసలు సెటిల్ అవ్వడం అంటే ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలండి. సెటిల్ అవ్వడం అంటే ఆర్థికంగా సెటిల్ అవ్వడమా, ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడమా, లేదంటే కుటుంబంలో పరిస్థితులన్నీ సెటిల్ అవ్వడమా అనేది అవగాహన రావాలి.
Yes sir.
So మన పూర్వీకుల్ని తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్లలైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత, అదే అబ్బాయిలైతే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత వివాహాలు చేసుకునేవారు. మరియు అంతకు ముందుకు వెళ్ళినట్లయితే బాల్య వివాహాలు కూడా చేసుకునేవారు.
అవును సార్.
సో మరి బాల్య వివాహాలు చేసుకునేటప్పుడు వారు జీవితాలు ఏమైనా అనుభవించలేదా? లేదు పద్దెనిమిది సంవత్సరాలకే ఇరవై ఒక్క సంవత్సరాలకే చేసుకునేటప్పుడు వారి జీవితాలు ఏమైనా బాగోలేవా అంటే వారి జీవితాలు అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే అవగాహనతో కూడుకున్నటువంటి వైవాహిక జీవితాన్ని ఎవరైతే ప్రారంభిస్తారో వారు మాత్రమే నిజమైనటువంటి వైవాహిక జీవితాన్ని అనుభవించగలరు.
అవును సార్.
అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే మీరు నలభై ఏళ్ళ వరకు కూడా పెళ్ళెందుకు చేసుకోవడం లేదు అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఇన్సెక్యూరిటీ వచ్చిందండి.
సార్
ఏంట ఇన్సెక్యూరిటీ అంటే ఇప్పుడంతా కూడా ఇదంతా కూడా ఈఎంఐల యుగంలా ఉంది.
అవును సార్.
ప్రతి ఒక్కరు కూడా ఒక ఈఎంఐ ఈఎంఐలో లోకంలో పడిపోయారు. వీళ్ళకి ఫోన్ మీద ఉన్నంత ఇంట్రెస్టు, ఐఫోన్ మీద ఉన్నంత ఇంట్రెస్టు, బట్టల మీద ఉన్నంత ఇంట్రెస్టు, వాళ్ళ బైకుల మీద ఉన్నంత ఇంట్రెస్టు, వారు వేసుకునే బట్టలతో పాటు వారికి ఉన్నటువంటి విలాసాలకు ఉన్నటువంటి మీద ఉన్న ఇంట్రెస్టు వివాహం మీద ఉన్నట్లయితే నలభై ఏళ్ళు కాదండి ఇరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ కూడా వివాహం చేసుకోవడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. నిజంగా బ్రతకడానికి కావలసినటువంటి ఆహార దినుసులు కానీ, లేదంటే ఒక ఇంటి రెంట కట్టుకోవడానికి కానీ, లేదంటే ఒక కరెంటు బిల్లు కట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదైతే దైనందిన జీవితంలో ఉన్నటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో, ఆర్థికమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా చాలా చిన్నవి. వీటిని ఆలోచించుకోకుండా ఎవరైతే మాకు ఒక నలభై వేలు జీతం వచ్చినా సరే సరిపోవడం లేదు, యాభై వేలు జీతం వచ్చినా సరిపోవడం లేదు, లక్ష రూపాయల జీతం వచ్చినా సరిపోవడం లేదంటే మీకు కోటి రూపాయల జీతం వచ్చినా సరిపోదు.
అవును సార్.
ఎప్పుడు సరిపోతుందంటే మీరు మానసికంగా ముందు మీరు సరిపోవాలి. మీరు మానసికంగా ఎట్లా సరిపోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వివాహం చేసుకోవాలంటే మీరేమనుకుంటారంటే నాకు వచ్చే భార్య విలాసవంతమైనటువంటి కోరికలు ఉంటాయి, లేదంటే ఆమెకి నేను సినిమాకి తీసుకెళ్ళాలి, ఐనాక్స్కి తీసుకెళ్ళాలి, లేదంటే కారులో తిప్పాలి, లేదంటే ఫైవ్ స్టార్ హోటల్లో తిప్పాలి. నిజంగా ఇవన్నీ తిప్పితేనే ఆవిడ భార్య అనుకుంటే అటువంటి భార్యలందరికీ కూడా దూరంగా ఉండండి, అటువంటి ఆడవాళ్ళందరికీ దూరంగా ఉండండి. నిజంగా ఆడవాళ్ళందరూ అటువంటి వాళ్ళు కాదు. మీరు ఎందుకో మహిళల్ని చూస్తే అలా భయపడిపోతున్నారు, కానీ నిజంగా మీరు ఓపెన్గా మీ మనస్తత్వానికి తగినటువంటి పరిస్థితులకి అనుకూలంగా ఉన్నటువంటి అమ్మాయిలు కోకొల్లలుగా ఉన్నారు.
అవును సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు.
అవును
సో అయినప్పటికీ కూడా అబ్బాయిలు ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదంటే ఒక తెలియని పర్సెప్షన్లో ఉన్నారండి.
సార్. అంటే ఇప్పుడు ఒక పెళ్లి చూపులకి వెళ్దామన్నా అమ్మో ఇంత శాలరీ అడుగుతారు, లేకపోతే నాకు ఎంత ఆస్తి ఉంది ఇవి ఇవే అడుగుతారు అని ఒక ఇన్సెక్యూరిటీతో ఫీల్ అయ్యి వెళ్ళట్లేదు అనుకు అను అనుకోవచ్చా సార్ ఇలాంటి వాళ్ళందరూ?
అసలు పెళ్లి చూపులకు వీళ్ళు వెళ్ళేటప్పుడే
అంటే ప్యాకేజెస్ కోసం మాట్లాడతారు అనే ఒక భయంతో ఉంటారు కదా సార్ ఎక్కువ.
ఇది ఇది నిజంగా చెప్పాలంటే ఇందాక మీకు చెప్పాను, ఒకటి ఒకటి ఈఎంఐలో ట్రాప్లో పడిన వారు, ఈ ప్యాకేజ్ లేనటువంటి ట్రాప్లో ఉన్నవారు మాత్రమే ఇలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవడం లేదు.
అవును సార్.
కానీ నిజంగా మీ వయసుకి, మీ కులానికి, మీ మతానికి, లేదు మీ ఆర్థిక పరిస్థితులకి, మీ రంగుకి, మీ రుచికి, మీ అభిప్రాయాలకి, మీ కుటుంబ నేపథ్యానికి కావలసినటువంటి అన్నీ ఒక పేపర్ మీద రాసుకొని నిజంగా మన మనస్తత్వానికి కావలసినటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నారా అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి పెళ్లి చూపులకి.
అవును సార్.
ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు. మీరు పెళ్లి చూపులకు వెళ్ళడమే మీకంటే గొప్ప ఇంటికి వెళ్ళాలనుకుని మీరు ప్రయత్నం చేస్తున్నారు. అసలు పెళ్ళిని మీరేంటంటే ఒక వ్యాపారంలాగా, పెళ్ళిని ఒక పెద్ద ఐశ్వర్యంలాగా ఫీల్ అవుతున్నారు. నిజంగా మీరు పుట్టడము సాధారణంగా పుడతారు, చనిపోయేటప్పుడు సాధారణంగా చనిపోతారు. వివాహం కూడా మీరు సాధారణంగా తీసుకున్నట్లయితే అద్భుతంగా మీరు వైవాహిక జీవితంలో పొందుతారండి.
బా చాలా బాగా చెప్పారు సార్. సార్ ఇప్పుడు ఇంత లేట్ మ్యారేజెస్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో పుట్టే బిడ్డల్స్ కానీ వాళ్ళకి అలాంటి ఏమైనా ఎఫెక్ట్లు పడుతుంది అంటారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరైతే ఈరోజు ముప్పై సంవత్సరాలు దాటి, ముప్పై ఐదు సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాల వరకు ఎవరైతే వేచి ఉంటున్నారో మీరు మీరు ఆర్థికంగా ఎదగొచ్చేమో కానీ మీకు ఉన్నతమైనటువంటి ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేటువంటి భార్య దొరకొచ్చేమో కానీ మీ ఇరువురు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటే, మీరు నలభైలో పెళ్లి చేసుకుంటే మీరు పిల్లల్ని ఎప్పుడు కంటారు, ఆ పిల్లల్ని ఎప్పుడు చదివిస్తారు, ఆ పిల్లల్ని మీరు ఎన్నాళ్ళ తర్వాత ప్రయోజకులను చేస్తారు? నిజంగా వాళ్ళకి నలభై ఏళ్ళు వచ్చే వరకు, ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు పెంచి పోషించి మిమ్మల్ని ప్రయోజకులు చేయడానికి ప్రయత్నం చేసి మీకు ఏ విధంగా అయితే వివాహం చేస్తున్నారో, నిజంగా మీరు కూడా మీ పిల్లలకి వివాహం చేయాలనుకున్నట్లయితే మీకు నలభై ఏళ్ళు, మీ పిల్లలకు నలభై ఏళ్ళు, నిజంగా ఎనభై ఏళ్ళు మీరు బ్రతుకుతారా? ఇప్పుడున్నటువంటి కాలుష్యంలో, ఇప్పుడున్నటువంటి పొల్యూషన్లో, ఇప్పుడున్నటువంటి పోటీ యుగంలో, ఇప్పుడున్నటువంటి చెడు అలవాట్ల మధ్యన నిజంగా ఎనభై ఏళ్ళ వరకు గ్యారంటీ ఉందా? నిజంగా ఎనభై ఏళ్ళలో మీరు మీ పిల్లాడికి పెళ్లి చూడాల్సిన పరిస్థితి వస్తే అది ఎలా ఉంటుందో అసలు ఊహించుకోండి. కాబట్టి ఏంటి ఏం చెప్తున్నామంటే, దయచేసి మన పెద్దలు ఒక మాట చెప్పారు, ఏ వయసులో జరగాల్సినటువంటి ముచ్చట, ఏ వయసులో జరగాల్సినటువంటి అచ్చట అవన్నీ కూడా జరగాలి.
ఆ వయసులో జరగాలి.
మీకు ఏంటంటే మనకి ఇంకా పచ్చిగా చెప్పాలంటే మనకి బొంతకు తగ్గ గొంత దొరుకుతుంది అంటారు. అంటే మీ పరిస్థితులకు అను అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ పరిస్థితులను ఏవో తెలుసుకొని మీ పరిస్థితులకు అనుకూలంగా ఉన్నటువంటి ఇంటికి వెళ్ళండి.
అవును సార్.
మీరు మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో అమ్మాయిలు కూడా అదే విధంగా ఆలోచిస్తారు. మీరేంటంటే మీరు చాలా గొప్పలకు పోతున్నారు, ఫాల్స్ ప్రెస్టేజ్కి పోతున్నారు. నేను సిటీలో ఉంటున్నాను, వాళ్ళతో పోల్చుకోవడం, వీళ్ళతో పోల్చు, మీ జీవితం అనేది ప్రత్యేకమైనది. మీరు ఇంకొకరితో పోల్చుకోకూడదు.
అవును సార్.
మీరు ఈ రోజు నుంచి ప్రయత్నం చేసినా రేపటికి ఎదగలరు. నిజంగా మీరు బ్రతుకుతూ మీతో పాటు వచ్చినటువంటి ఒక నమ్మకమైనటువంటి మీ లైఫ్ పార్ట్నర్కి మూడు పూటలు భోజనం పెట్టడానికి ఎంత అవుతుందో పేపర్ మీద రాసుకోండి. ప్రత్యేకించి మీకు ఏ ఇల్లు అవుతుంటే అదే ఇంట్లో ఉంటారు. మీరు ఏ బెడ్ మీద పడుకుంటారు అదే బెడ్ మీద పడుకుంటారు. మీరు ఏ వంట అయితే చేసుకుంటారు దాంట్లో కాస్త ఆయిల్ ఎక్కువ అవుతుంది, ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక గ్లాసుడు బియ్యం ఎక్కువ అవుతున్నాయి.
అంతే సార్.
ఇంతకంటే ఏం ఖర్చు అవుతుందంటే మీరు అనుకోవచ్చు సినిమాలు, షికార్లు, విలాసాలు, టూర్లు, ట్రిప్పులు, కార్లు ఇవన్నీ కూడా మీరు అనుకుంటేనే కదా.
అవును సార్. అవును సార్.
మీరు అనుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరున్న పరిస్థితి చెప్పాలి. అమ్మ నా పరిస్థితి ఇది, నాకైతే కట్నం అవసరం లేదు, మీరు ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఇంకా మంచిది, మేము కష్టపడి ఎదగాలనుకుంటున్నాం, నిజాయితీగా బ్రతకాలనుకుంటున్నాం.
అవును సార్.
కాబట్టి ఏంటంటే నా క్యారెక్టర్ మీద మీకు నమ్మకం ఉంటే మీ అమ్మాయిని నేను పెంచగలను, పోషించగలను, మేము మా తల్లిదండ్రులు పోషించగలుగుతున్నాను కాబట్టి మీకు కూడా పోషించగలను అనే ధైర్యాన్ని ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే మీరు అట్లాంటి నమ్మకాన్ని ఇస్తారో ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. మీకు నిజంగా నలభై ఏళ్ళ తర్వాత జరిగే వివాహంలో అనేకమైన సమస్యలు వస్తాయి. ఒకటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, మానసిక సమస్యలు వస్తాయి, సామాజిక సమస్యలు వస్తాయి, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నిటితో పాటు కొత్తగా జబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఈ పెళ్లి కాని ప్రసాదులు ఉన్నారో దయచేసి ఇమ్మీడియట్గా పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్నట్లయితే అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి.
సార్, మీరు చాలామంది యూత్ని చూస్తూ ఉంటారు, అంటే ఇంత లేట్ వయసులో కూడా పెళ్లికి నిరాకరిస్తున్న వాళ్ళు చూస్తూ ఉంటారు కదా సార్. అసలు అబ్బాయిలు అమ్మాయిలు ఏ ఏజ్లో పెళ్లి చేసుకుంటే కరెక్ట్గా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఆరోగ్యకరంగా ఉండాలి అనుకున్నట్లయితే, మీరు ఎదగాలనుకున్నట్లయితే, అమ్మాయి అయినట్లయితే ఖచ్చితంగా ఇరవై రెండు సంవత్సరాల తర్వాత, అబ్బాయి అయినట్లయితే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నట్లయితే వారి యొక్క దాంపత్య జీవితం బాగుంటుంది, వారి యొక్క ఫైనాన్షియల్ లైఫ్ కూడా బాగుంటుంది, వారి ఎదుగుదల కూడా బాగుంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
Thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.